అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుండి పరారైన ఖైదీలను అరెస్ట్ చేసిన వైజాగ్ టాస్క్ ఫోర్స్. అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైల్లో విధులు నిర్వహిస్తున్న జైల్ హెడ్ వార్డెన్పై నక్కా రవికుమార్, బెజవాడ రాము అనే ఇద్దరు రిమాండ్ ఖైదీలు శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో సుత్తితో తలపై విచక్షణారహితంగా కొట్టి మెయిన్ గేట్ తాళాలు తెరిచి పరారయ్యారు. సమాచారం అందుకున్న అనకాపల్లి జిల్లా పోలీసులు ఉమ్మడి విశాఖ జిల్లాలో హై అలర్ట్ ప్రకటించారు. పరారైన ఖైదీల కదలికలు సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తూ ప్రత్యేక నిఘా పెట్టారు. నిందితుల కోసం విశాఖ జిల్లా అంతటా జల్లెడ పట్టారు. ఈ నేపథ్యంలో శనివారం సాయంత్రం 6:30 సమయంలో విశాఖ గొల్లలపాలెం సెంటర్లో నిందితులను అదుపులోకి తీసుకున్న టాస్క్ ఫోర్స్ సిపి విశాఖపట్నం పోలీసులు. సమాచారం అందుకున్న చోడవరం సిఐ సిబ్బందితో వెళ్లి నిందితులను అరెస్ట్ చేసి చోడవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసులు దర్యాప్తులో నిందితులు పక్కా ప్లాన్ ప్రకారం తప్పించుకునేందుకు వ్యూహరచన రచించారు. వారికి మరో రిమాండ్ ఖైదీ సహకరించినట్లు తెలిపారు. అజాగ్రత్తగా విధులు నిర్వహిస్తున్న జైలు సిబ్బందిపై విచారణకు జైలు శాఖ డీఐజీకి నివేదిక అందించారని జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా మీడియా సమావేశంలో వెల్లడించారు.